ఒకానొక ఊరిలో తుని పిచ్చుక, లూసీ పిచ్చుక అక్క చెల్లెళ్ళు. తుని పిచ్చుకకి పెళ్ళయి భర్త కూడా ఉన్నాడు. తుని పిచ్చుకకి లూసీ పిచ్చుకకి తల్లిదండ్రులు ఎవరూ లేకపోవడంతో తన భర్తే ఇద్దరినీ చూసుకునేవాడు.
తుని, మనం పొలానికి వెళ్దాం రా.
అని చెబుతాడు భర్త. అలా తుని పిచ్చుక, చూచికాకి ఇద్దరూ పొలానికి బయలుదేరుతారు. మరోపక్క లూసీ పిచ్చుక కాలేజీ ఫీజు అని ఎక్కువ చెప్పి ఇంట్లో చాలా డబ్బులే తీసుకుంటూ ఉండేది. అలాగే ఒక అబ్బాయిని కూడా ప్రేమించేది. లూసీ పిచ్చుక బన్నీని ప్రేమించింది.
బన్నీ, ఈరోజు మనము సినిమాకి వెళదాం.
అని చెప్పింది లూసీ పిచ్చుక. బన్నీ కూడా సరే అని చెప్పి
మనకి కావలసిన డబ్బులంతా నేనే పెట్టుకుంటాను. నాకు చాలా ఆస్తి కూడా ఉంది.
అని చెబుతాడు బన్నీ పిచ్చుక. సరే అని ఇద్దరూ సినిమాకు వెళ్తారు. మరోపక్క తుని పిచ్చుక, చీచుకాకి ఎంతో కష్టపడి వరి పండించి వచ్చిండే మూటలు సంతలో అమ్మి చెల్లి ఫీజు కట్టాలనుకుంటారు.
నేను లూసీ ఫీజు కట్టేసి వస్తాను కాలేజీలో, నువ్వు ఇంటికెళ్ళు.
అని చెబుతుంది చీచుకాకి. సరే అని తుని పిచ్చుక ఇంటికి వెళ్ళిపోతుంది. కాకి కూడా సంతకు వెళ్ళి అక్కడ బజారులో,
అయ్యా, 15 బస్తాలు నేను తెచ్చాను. వీటికి ఎంత డబ్బులు పడుతుందో అంత డబ్బులు ఇప్పించండి. నేను వెంటనే వెళ్ళి కాలేజీ ఫీజు కట్టాలి.
అని చెబుతాడు. ఆ ఓనర్ కూడా మూట్లకు సరిపడా డబ్బులు ఇచ్చి చూచీకాకిని పంపించేస్తారు. చూచీకాకి లూసీ పిచ్చుక కాలేజీ ఫీజు కట్టేదానికి కాలేజీకి వెళ్తుంది. కాలేజీలో ఫీజు కట్టి ఇంటికి వెళుతూ ఉండగా కారు వచ్చి గుద్దేస్తుంది. చీచూకాకి చాలా దెబ్బలే తగులుతాయి. అందుకు అంబులెన్స్ని పిలిచి అంబులెన్స్లో తీసుకొని వెళ్తారు. చీచూకాకిని హాస్పిటల్లోకి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇది తెలుసుకున్న తుని పిచ్చుక వెంటనే అక్కడికి వస్తుంది. వచ్చేసరికి చీచుకాకి చనిపోయి శవంలా పడి ఉంటాడు. ఎంతో బాధతో దాన సంస్కారాలు చేసి అలా కొన్ని రోజుల తర్వాత తునియే పొలం పనిలోకి వెళ్తుంది.
పొలంలో టమేటా పంట వేసి తనే అన్నీ చూసుకుంటూ ఉంటుంది. పంట కూడా చేతికి వస్తుంది. చేతికి వచ్చిన పంటని కోసుకెళ్ళి అమ్మేసి ఇంటికి వెళుతుంది. లూసీ తునీని ఇలా అడుగుతుంది.
అక్క, నేను కాలేజీ ఫీజు కట్టాలి. రేపటితో నాకు లాస్ట్. నేను కట్టకపోతే నన్ను పరీక్షలు కూడా రాసివ్వరు
అని చెబుతుంది లూసీ.
మరేం భయం లేదు. ఈరోజే మన పంట చేతికి వచ్చింది. సంతలో కూడా అమ్మాను. రేపు తెల్లవారితో
నీకు డబ్బులు ఇస్తాను అని చెబుతుంది. అలాగే తెల్లవారుజామున అయిపోయింది. తుని, లూసీ తన పనులన్నీ చేసుకొని ఒకరు వ్యవసాయానికి ఒకరు కాలేజీకి వెళ్తూ ఉండగా తుని ఇలా అంటుంది.
లూసీ, అక్కడ డబ్బులు పెట్టాను. నువ్వు కాలేజీ ఫీజు కట్టే
అని చెబుతుంది.
సరే అక్క, ఈరోజే వెళ్ళి కట్టేస్తాను
అని చెప్పి లూసీ ఆ డబ్బులు మొత్తం తీసుకొని వెళ్తుంది. తుని మాత్రం పొలానికి వస్తుంది. అక్కడికి తన ఫ్రెండుని చూసి
తుని, బాగున్నావా? మా ఇంటికి వెళ్దాంరా.
అని తునీని ఇంటికి తీసుకొని వెళ్ళి అన్నం పెట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క లూసీ మాత్రం తన బాయ్ ఫ్రెండ్తో ఇలా అంటుంది.
మనం ఎక్కడికన్నా వెళ్ళి పెళ్లి చేసుకుందాం. మనం ఇక్కడే ఉంటే ఎన్ని రోజులని ఇలాగే కష్టాలు పడతాము. మా అక్కకి తెలియకుండా నేను మేనేజ్ చేయలేను
అని చెప్పగానే తన బాయ్ ఫ్రెండు బన్నీ మొగాన్న డబ్బులు కొడతాడు.
ఛీ, నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు. మీ అక్కకి ఎవరూ లేకపోయినా నిన్ను గారాబంగా చూసుకుంది. తను ఎంతో కష్టపడి నిన్ను చూసుకుంటుంటే నువ్వు నాతో వచ్చేస్తాను అంటావా?
ఇంకెప్పుడు నాతో మాట్లాడకు అని చెప్పి వెళ్ళిపోతాడు. లూసీ పిచ్చుక ఇంటికి వస్తుంది.
బన్నీ చెప్పింది కూడా నిజమే. మా అక్కకి ఎవరున్నారు? చిన్నప్పటి నుండి నా కోసమే కష్టపడి పనిచేస్తుంది. నేను వదిలి వెళ్ళిపోతే మా అక్క ఏమవుతుందో అనని చెప్పి
ఏడ్చుకుంటూ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెబుతుంది. నేను ఇలా
బన్నీని లవ్ చేశాను. తను
విషయం అంతా చెప్పి ఉసూరుమంటూ ఏడుస్తుంది
తుని, రేపు నేను మాట్లాడతాను. నువ్వేం బాధపడకు.
అని చెప్పి చెల్లిని పడుకోబెడుతుంది. తెల్లవారుజామున వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెబుతుంది. బన్నీ వచ్చాక,
మా చెల్లిని నువ్వు పెళ్లి చేసుకో. మా చెల్లికి నువ్వంటే చాలా ఇష్టం. నిన్ను నమ్ముకొని ఇన్ని రోజులు ఉనింది. దయచేసి మా చెల్లిని బాధ పెట్టద్దు.
అని అడుగుతుంది తుని. సరే అని చెప్పి బన్నీ, తుని, లూసీ పిచ్చుక గుడి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుంటారు. తునీని బన్నీ ఇలా అడుగుతాడు.
వదినా, నువ్వు మాతోనే ఉండాలి, మా ఇంట్లోనే ఉండాలి.
అని చెప్పి బన్నీ తన ఇంటికి తీసుకొని వెళ్తాడు.
వదినా, ఇది మన ఇల్లే, నాకు ఎవరూ లేరు. ఇప్పటి నుండి మీరే మాకన్నీ.
సరేలే బన్నీ, నాకు మాత్రం ఎవరున్నారు? నేను పొలానికి వెళ్ళొస్తా.
అని చెప్పి తుని పొలానికి వస్తుంది. అప్పటి నుండి తుని, లూసీ పిచ్చుక, బన్నీ ముగ్గురు ఎంతో సంతోషంగా ఉంటారు. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్లో తెలపండి.